మందకృష్ణ మాదిగ గారు మాట్లాడుతూ, నేను ఉపకులాలకి నాయకత్వం వహిస్తున్నా, మరి మాలల తరఫున ఏ ఉపకులాలు లేవు, యాభై ఏడు ఉపకులాలకు నేనే నాయకుని అని మాట్లాడిన మందకృష్ణ గారి ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం దేని మీద కొనసాగిందండి? ఏ బి చెప్పండి, సి డి. ఆయన ముప్పై సంవత్సరాల నుంచి ఏం జరగాలని కోరుకున్నాడు? ఏబిసిడి వర్గీకరణ జరగాలని కోరుకున్నాడు, అవునా కాదా? మరి ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ ఏం చేసింది? ఏబిసి వర్గీకరణ చేసింది. మరి డి ఎటు అయింది? ఉపకులాల నాయకుడిని నేనే అన్నావు, ఆ ఉపకులాల ముద్ద కూడా గుంజుకున్నావు. ఉపకులాల నాయకుడిని నేనే అన్నావు, పాపం ఆ ఉపకులాల నాయకుల ముద్ద నువ్వే గుంజుకున్నావు. ఇది జరిగిన తర్వాత మాలలందరూ గాబరపడిపోయారు. అయ్యో మరి రేవంత్ రెడ్డి గారు ఆమోదం తెలిపినరు, మరి పక్క రాష్ట్రం తెలంగాణలో జరిగింది, మరి రేపు ఈ విషబీజాలకి నాంది పలికిన దుర్మార్గుడే ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు, మరి ఆయన కూడా చేస్తాడేమనేటువంటి భయాందోళనలో మనం ఉండవలసిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు వంద మంది పుట్టినా, మందకృష్ణ గారు లాంటి వాళ్ళు వెయ్యి మంది పుట్టినా మన వైపు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. ఈ దేశాన్ని పరిపాలిస్తున్న ప్రధానమంత్రి అయినా, ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారైనా, మీ సచివాలయంలో ఉన్నటువంటి సర్పంచ్ గారైనా, ఎమ్మెల్యే గారైనా, ఎంపీ గారైనా ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగానికి కట్టుబడి మాత్రమే పనిచేయాలనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కానీ మందకృష్ణ మాదిగ గారు, నేను గారానే మాట్లాడతా, ఎందుకంటే మాలలకు ఎప్పుడు కూడా సంస్కారవంతులు, చదువుకున్న వాళ్ళు, గుర్తుపెట్టుకోండి. నన్ను చాలా మంది అంటా ఉంటారు, నువ్వు ఎందుకు మందకృష్ణ అన్నాని మాట్లాడుతున్నావంటే, మా అయ్య బాబాసాహెబ్ అంబేద్కర్ మమ్మల్ని చదువుకోమని చెప్పిండు, నోటితో దురుసుగా ప్రవర్తించమని చెప్పలేడు. మనం పెన్నుతో మాత్రమే సమాధానం చెప్పాలి, పేపర్తో మాత్రమే సమాధానం చెప్పాలి, గుర్తుపెట్టుకోండి. అనా ఏబీసీ వర్గీకరణ జరిగిపోతుంది, మరి ఏంది పరిస్థితి అని తెలంగాణలో ఉన్నటువంటి మాలలందరూ కూడా భయాందోళనకు గురవుతున్నప్పుడు నేను చాలా ఇంటర్వ్యూలలో ముందే చెప్పినా, నాలాంటోడు ఉద్యమాలకు రాకున్న ముందు గౌరవ ముఖ్యమంత్రి, ఎందుకంటే మనం మాలలం కాబట్టి గౌరవంగానే మాట్లాడుకోవాలి. గౌరవ ముఖ్యమంత్రి, తాజా ముఖ్యమంత్రి, ఇంతకుముందు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బలవంతంగా అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని కాదని బలవంతంగా ఏబిసిడి వర్గీకరణ రెండు వేలలో చేస్తే ఏమైంది? తీరా రెండు వేల నాలుగులో వెళ్ళిపోయిందా లేదా? ఎవడైనా బుద్ధున్నోడు, జ్ఞానం ఉన్నోడు ఒకసారి పొరపాటు చేస్తాడు, అదే పొరపాటుని మళ్ళీ చేస్తే ఆయన ఏమంటారు?
జ్ఞానరాహిత్యం ఉన్నటువంటి వ్యక్తి. ఏమంటారు? జ్ఞానరాహిత్యం ఉన్నటువంటి వ్యక్తి. అక్కడ గురువు గారు అప్పుడు చేసిండ్రు, సుప్రీంకోర్టు రాజ్యాంగానికి విరుద్ధంగా మీరు ఎలాంటి చట్టాలు చేసే అధికారం మీకు లేదు, you are only the workers, you are not superior, superior is Indian constitution అని చెప్పి సుప్రీంకోర్టు చెప్తే చంద్రబాబు నాయుడు గారు నోరు మూసుకొని కూర్చున్నారు. ఇవాళ ఆయన పార్టీలోనే పనిచేసి రాష్ట్రం విడిపోయిన తర్వాత మా రాష్ట్రానికి సీఎం అయిన రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండ్రు? ఏ తప్పైతే వాళ్ళ సీనియర్ చేసిండో అదే తప్పు ఇలా రేవంత్ రెడ్డి గారు చేసిండ్రు. నేను ఇంటర్వ్యూలలో చెప్పిన, ఒకప్పుడు జరిగింది పోయింది, ఇప్పుడు కూడా జరుగుతుంది పోతుంది, ఏబిసిడి వర్గీకరణ జరగాలని చెప్పిన. ఎందుకు చెప్పిన అంటే రాబోయే జనరేషన్కు ఏ ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్న సీఎం అయినా సరే, ప్రైమ్ మినిస్టర్ అయినా సరే, ఏబిసిడి వర్గీకరణ అనేటువంటిది ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటికి సంబంధించింది, దాన్ని చెయ్యకూడదు, అది ఉమ్మడిగానే ఉండాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిండ్రు. ఏబిసిడి వర్గీకరణ జరిగిన తర్వాత రేపు సుప్రీంకోర్టు కొట్టేస్తే మనకు మాట్లాడుకునే ఒక అవకాశం దొరుకుతుంది, అవునా కదా? అరే నాయనా, మీరు రాజ్యాంగానికి విరుద్ధంగా రెండు వేలలో చేసిండ్రు, రెండు వేల నాలుగులో కొట్టుడు పోయింది కాదు అని చెప్పేసి మళ్ళా రెండు వేల ఇరవై ఐదులో రేవంత్ రెడ్డి చేసిండు, మళ్ళీ కొట్టుడు పోతుందని చెప్పడానికి మనకు సమాధానం కావాలని చెప్పి నేను అక్కడ ఉన్నటువంటి ప్రజలను చెప్పడం జరిగింది. చాలామంది భయపడుతున్నారు, మరి ఏం జరుగుతుందో, ఎట్లా అవుతుందో, ఏమవుతుందో అని. నిజంగా మాట్లాడితే ఈ విషయాన్ని చాలా సందర్భాల్లో మందకృష్ణ గారికి చెప్పిన, అన్న పంజాబ్ లెక్క తమిళనాడు లాగా పెంచుకొని పంచుకుందాం, అవసరమైతే మాలామాదిగలం కలిసి ఉమ్మడి ఉద్యమాలు చేద్దాం, అదే సీఎం రేవంత్ రెడ్డి గారిని పిలిపించుకుందాం అని చెప్పంటే, లేదు ముందు ఏబిసిడి వర్గీకరణ జరగాల, తర్వాత ఏదైనా ఉంటే ఆలోచిద్దామని అన్నాడు. అంటే దీన్ని బట్టి మందకృష్ణ మాదిగ గారి యొక్క ఉద్దేశం ఏంది అని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఎవరి ప్రభుత్వం నడుస్తుందండి? ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వమేనా కాదా? బీజేపీ గెలవడానికి వీళ్ళు సహకరించిరా లేదా? అంటే తెలంగాణలో బీజేపీని దింపడం కోసం మందకృష్ణ మాదిగ గారు బలంగా కంకణం కట్టుకున్నారు. బీజేపీ అంటే ఏంది? వాళ్ళ ప్రధానమైన ఎజెండా ఎర్రకోట మీద త్రివర్ణపు పతాకాన్ని తీసేసి కాషాయ జెండాన్ని పెట్టాలని. వాళ్ళ ప్రధానమైనటువంటి లాగు ఏంటి అంటే మనుస్మృతిని తీసుకొచ్చి పెట్టి అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగాన్ని తీసేయాలని. ఇప్పుడు భారత రాజ్యాంగాన్నే తీసేయాలనే వాళ్లకు సహకరిస్తున్నటువంటి వ్యక్తిని మనం ఏమనాలి? రాజ్యాంగ విద్రోహ శక్తి అనాలా అనద్దా? చెప్పండి, అనాలా అనద్దా? ఇప్పుడు మరి ఒక ఆయన నన్ను అడిగిండు, అయ్యా మాదిగ సామాజిక వర్గం మాలలతో పోల్చుకుంటే వెనుకబడ్డది కాబట్టి ఆయన ఆళ్ళకాలు మొక్కి ఈళ్ళకాలు మొక్కి వాళ్ళ సమాజానికి న్యాయం జరగాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, మీలాంటి మంచి అంబేద్కరిస్టు కూడా మాదిగల పతనాన్ని కోరుకుంటున్నారా అని ఒక ఆయన నన్ను అడిగిండు. నేను అన్నా, అయ్యా ఆయన చంద్రబాబు నాయుడు గారిని సహాయం అడిగిండు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని సహాయం అడిగిండు, కేసీఆర్ గారిని సహాయం అడిగిండు, తప్పులేదు, కానీ ఆయన మాత్రం ఈరోజు తెలంగాణలో బీజేపీకి ఏజెంట్గా మారిండు అని చెప్పిన. మందకృష్ణ గారిని ఏమని చెప్పినా? బీజేపీకి, చెప్పండి గట్టిగా, బీజేపీకి ఏజెంట్గా మారిండని చెప్పిన. ఎట్లా అంటామండి, ముప్పై సంవత్సరాల చరిత్ర కలిగిన వ్యక్తి, మంచి ఉద్యమకారుడు, yes I should respect him. కానీ ఈ రోజు మాత్రం ఆయన పాత్ర అట్లా లేదు కదా, ఎట్లా అంటావు బీజేపీ ఏజెంట్ అన్నాడు. నేనేమన్నానంటే, ఒకవేళ బీజేపీ గెలిచిన తర్వాత బీజేపీ గెలిచిన తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు నీ హక్కుల కోసమో లేదా అన్కాన్స్టిట్యూషనల్గా ఉన్నటువంటి నీ రాజ్యాంగ విరుద్ధమైనటువంటి చర్యను అడిగినావంటే నువ్వు వాళ్ళ దగ్గరకు పోయి అడిగినావని అనుకోవచ్చు. కర్ణాటక ఎలక్షన్లలో మందకృష్ణ మాదిగ గారు ఎవరికి ఓట్లు వేయమని చెప్పాడండి? చెప్పండి గట్టిగా. బీజేపీ ఓట్లు వేయమని చెప్పిండు. తెలంగాణలో ఎవరికి ఓట్లు వేయమని చెప్పిండు? బీజేపీ ఓట్లు వేయమని చెప్పిండు. ఆంధ్రప్రదేశ్లో ఎవరికి ఓట్లు వేయమని చెప్పిండు? కూటమి ప్రభుత్వం అంటే బీజేపీ ఓట్లు వేయమని చెప్పిండు. ఎవరైనా సరే గెలిచిన తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇట్లా మాకు అన్యాయం జరుగుతుంది, మా సామాజిక వర్గాలకు ఇట్లా అన్యాయం జరుగుతుంది అని నువ్వు అడుగుంటే, ఎట్లాగైతే రాజశేఖర రెడ్డి గారిని మిగతా వాళ్ళని అడిగినట్టు అడుగుంటే మేము పట్టించుకునే వాళ్ళం కాదు. కానీ నువ్వు వాళ్ళ గెలుపు కోసం ఒక శ్రామికుడిగా వాళ్ళ గెలుపు కోసం నువ్వు ఓట్లు వేయించేటువంటి ఏజెంట్గా మరి పనిచేసినావు కాబట్టి మందకృష్ణ గారిని బరాబర్ వంద పర్సెంట్ నువ్వు బీజేపీ ఏజెంట్ అని అంటాం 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 అని చెప్పగానే, మరి నిజంగా ఏబిసిడి వర్గీకరణ జరుగుతుందా అంటే జరుగుతుంది. ఎందుకు జరగది? ఎందుకంటే ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతున్నాడు, అలా సమాజాన్ని మొత్తం వాళ్ళకే ఓట్లు వేయిస్తున్నాడు. ఈ విషయాన్ని మాల సామాజిక వర్గం ఖచ్చితంగా అర్థం చేసుకొని నేర్చుకోవాలి. నేను చాలా సందర్భాల్లో చెప్పిన, ఆంధ్రప్రదేశ్ అంటే మాలల అడ్డా, ఆంధ్రప్రదేశ్ అంటే మాలల గడ్డ అని చెప్పి మాట్లాడతాం, అవునా కాదా? మందకృష్ణ మాదిగ గారు ఏ సమాజానికి నాయకుడు చెప్పండి, గట్టిగా చెప్పండి. మందకృష్ణ గారు ఏ సమాజానికి నాయకుడు? మరి మాలలకి ఎవరు నాయకుడు? మాలలకి అనేక మంది నాయకులు ఉన్నారు. ఇక్కడనే మనం ఓడిపోతా ఉన్నామనే విషయాన్ని చెప్పడం కోసమే ఇక్కడ దాకా వచ్చినా మేము, గుర్తుపెట్టుకోండి. మన జాతికి ప్రయోజనం జరగాలంటే అవసరమైతే పదడుగులు వెనుకైనా ఉండి నా జాతి మంచిగా బ్రతకాలని కోరుకునేవాడు నాయకుడు అవుతాడు. కానీ నా జాతి నాశనమైనా సరే నా నాయకత్వం మాత్రమే నెగ్గాలనుకుంటే వాడు స్వార్థపరుడవుతాడు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నా మాల సామాజిక వర్గానికి చెందిన లీడర్లందరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం వచ్చింది. మనని ఎవడో ఓడగొడతలేడు, మనని ఎవడో ఓడగొట్టట్లేదు, మనని ఎవడో విచ్ఛిన్న కారణం చేయట్లేదు, మనకు మనమే విచ్ఛిన్నమైపోతా ఉన్నాం. అయ్యా నాయకులారా, మీకు రెండు చేతులు జోడించి దండం పెట్టి మరీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రాబోయే భవిష్యత్ తరాల యొక్క భవిష్యత్తును ఆలోచించండి. మీ స్వార్థపూరితమైనటువంటి రాజకీయాల కోసం, మీ నాయకత్వం కోసం, నాయకుడు అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన నాయకత్వంలో ఈ దేశంలో ఉన్నటువంటి సబ్బండ వర్గాల కోసం ఆయన జీవితాన్ని త్యాగం చేసిండు. అలాంటి వ్యక్తిని నాయకుడు అంటారు. తన బ్రతకడం కోసం సమాజాన్ని అడ్డబెట్టుకునేవాడిని నాయకుడు అని అనరు అనరు అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా.
ఆంధ్రప్రదేశ్ ఒకసారి తనను తాను పరీక్షించుకోవాల్సిన అవసరం వచ్చింది. అలా చూడండి, గుంటూరులో జరిగినటువంటి సభ మనకేం చెప్తా ఉన్నది? మనం ఐక్యంగా ఉన్నామని చెప్తుందా, అనైక్యంగా ఉన్నామని చెప్తుందా? చెప్పండి. స్టేజ్ మీద ఒక అత్త మాట్లాడుతూ ఉంటే నూట యాభై మంది నిలబడ్డారు. నిలబడ్డారా లేదా? అంటే ఒకనాడు ఈ సమాజానికి సందేశం ఇచ్చినటువంటి ఆంధ్ర రాష్ట్రము ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రము సాధించలేనటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుని సాధించినటువంటి ఈ రాష్ట్రము, మాదిగలకు అన్యాయం జరిగినా, మాలలకు అన్యాయం జరిగినా, మనుషులకు ఎవరికి అన్యాయం జరిగినా ఈ ఆంధ్ర రాష్ట్రము నాయకత్వం వహించి సమాజం కోసం పోరాడినటువంటి ఈ రాష్ట్రము ఈరోజు నాయకుడు లేని రాష్ట్రమైంది. ఇది ఖచ్చితంగా ఒప్పుకొని తీరాలి. మనకు అనేకమైనటువంటి సంఘాలు, నేను నిజాన్ని మాత్రమే మాట్లాడతాను, ఎవడి మెప్పు కోసమో ఎవరిని ఒప్పించడం కోసమో నేను సచ్చినా మాట్లాడను. అందరూ జాతీయ నాయకులే, మనలో అందరూ జాతీయ నాయకులే. కానీ ఈ దేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయంటే సమాధానం తెలియదు.